మనలో చాలామంది ప్రతీ నెలా వచ్చే జీతం స్లిప్పు చూస్తుంటాం. అందులో పీఎఫ్, ప్రొఫెషనల్ ట్యాక్స్ లాంటివి కట్ అవుతాయి. అవి సరే. కానీ గ్రాటిట్యూడ్ అని ఒక మాట కనిపిస్తుంది. దాని కింద ఏ కోత ఉండదు. అది మనకు ఎప్పుడో వస్తుందని తెలుసు, రిటైర్మెంట్ అప్పుడో లేక ఉద్యోగం మారినప్పుడో. కానీ అసలు అదెంత, ఎలా లెక్కిస్తారు, దాని వెనుక ఉన్న రూల్స్ ఏంటి? ఈ ఈ ప్రశ్నలకే ఈరోజు మనం సమాధానాలు వెతుకుదాం.
కరెక్ట్. గ్రాట్యూ టీ అనేది చాలామంది ఉద్యోగులకు ఒక మిస్టరీ బాక్స్ లాంటిదన్నమాట. అది మన హక్కు అని తెలుసు, కానీ ఆ బాక్స్లో ఏముందో, అదెలా నిండుతుందో చాలామందికి పూర్తి అవగాహన ఉండదు. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగుల మధ్య దీని నియమాలలో చిన్న చిన్న తేడాలు కూడా ఉంటాయి.
ఆ,
ఈరోజు ఆ చిక్కుముడులన్నీ విప్పుదాం.
అద్భుతం. అయితే మన శ్రోతల కోసం ఈరోజు గ్రాట్యూ టీ అనే ఈ ఆర్థిక సాధనం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. అసలిది ఎందుకిస్తారు, ఎవరు అర్హులు, ఆ లెక్కలేంటి, చివరిగా మన జేబులోకొచ్చే డబ్బు మీద పన్ను ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. సరే, మొదటి అడుగుతో మొదలు పెడదాం. ఈ గ్రాట్యూ టీ అనే పదం వినడానికి బాగుంది, కానీ దీని అసలర్థమేంటి? ఇదొక బోనస్ లాంటిదా, లేక మన జీతంలో దాచుకున్న డబ్బా?
మంచి ప్రశ్న అడిగారు. రెండూ కాదు. గ్రాట్యూ టీ అనేది లాటిన్ పదం గ్రాట్యుయిటస్ నుంచి వచ్చింది. అంటే కృతజ్ఞత. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పేమెంట్ ఆఫ్ గ్రాట్యూ టీ యాక్ట్ అనే ఒక చట్టం వచ్చింది. దాని ప్రకారం ఒక ఉద్యోగి ఒకే సంస్థకు చాలా కాలం పాటు సేవలు అందిస్తారు కదా.
అవును.
ఆ సేవలకు కృతజ్ఞతగా ఆ సంస్థ ఉద్యోగికిచ్చే ఒక నగదు ప్రయోజనం ఇది. అంటే ఇన్నాళ్లూ మీరు సంస్థకి చేసిన సేవకు ఒక రకంగా thanks చెప్పడం అన్నమాట.
ఓకే.
ఇది బోనస్ కాదు, మీ జీతంలోంచి కట్టయ్యేది అంతకన్నా కాదు. ఇది చట్టప్రకారం మీకు రావలసిన హక్కు.
అంటే ఒక సంస్థలో చేరిన ప్రతి ఒక్కరికి ఇది వచ్చేస్తుందా, లేకేమైనా?
లేదు లేదు, ఖచ్చితంగా షరతులున్నాయి.
ఆ,
ఇందులో అత్యంత కీలకమైనది ఒక ఉద్యోగి ఒకే సంస్థలో కనీసం ఐదు సంవత్సరాలు.
ఐదేళ్లు.
అవును, ఐదేళ్లు నిరంతరాయంగా పనిచేసి ఉండాలి. అది పూర్తి చేస్తేనే వారు గ్రాట్యుటీకి అర్హులవుతారు. ఇది మొదటి నియమం.
ఐదేళ్లు, అది చాలా పెద్ద సమయం. ఈ రోజుల్లో చాలామంది అంతకంటే ముందే ఉద్యోగాలు మారుతున్నారు కదా.
అవును.
మరి ఈ ఐదేళ్ల నియమం వెనుక ఏదన్నా తర్కముందా? ఒకవేళ ఈ మధ్యలో ఊహించనిదేదన్నా జరిగితే, ఉదాహరణకు ఒకరి ఆరోగ్యం బాగోకపోవచ్చు, అప్పుడు ఈ నియమం మరీ కఠినంగా అనిపించదా?
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. చట్టం దీన్ని కూడా ఆలోచించింది. అందుకే ఇక్కడ ఒక ముఖ్యమైన మినహాయింపుంది.
ఏంటది?
ఒకవేళ ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించినా లేదా శాశ్వత అంగవైకల్యానికి గురైనా ఈ ఐదేళ్ల కనీస సర్వీసు నిబంధన వర్తించదు.
ఓ, అలాగా.
అవును, వారు ఒక్కరోజు పనిచేసినా సరే వారి గ్రాట్యూ టీ మొత్తాన్ని వారి నామినీకి లేదా చట్టబద్ధమైన వారసులకు చెల్లించాల్సిందే.
అంటే వాళ్ళ సంకల్పాన్ని గౌరవిస్తుందన్నమాట.
సరిగ్గా.
ఇక్కడ నిరంతరాయంగా పనిచేయడం అన్నారు కదా, దానికి కూడా ఏమైనా నిర్వచనం ఉందా? మధ్యలో అనారోగ్యం కారణంగా కొన్ని నెలలు సెలవు తీసుకుంటే, లేదా మహిళా ఉద్యోగులు ప్రసూతి సెలవులో ఉంటే దాన్ని సర్వీస్ బ్రేక్గా చూస్తారా?
అస్సలు చూడరు. ఇది చాలామందికి తెలియని విషయం. అనారోగ్యం, ప్రసూతి సెలవులు లేదా కంపెనీ పర్మిషన్తో తీసుకున్న ఏ సెలవు అయినా సర్వీస్లో భాగంగానే లెక్కిస్తారు.
ఓకే.
వాటిని సర్వీస్ బ్రేక్గా పరిగణించరు. ఉద్యోగి సర్వీస్ కంటిన్యూ అవుతున్నట్లే లెక్క.
అర్హత గురించి స్పష్టతొచ్చింది. ఇప్పుడు అందరి మదిలో మెదిలే ప్రశ్న, ఎంత వస్తుంది? లక్షల్లో వస్తుందనంటారు, కానీ ఆ మొత్తాన్ని ఎలా నిర్ణయిస్తారు? దీని వెనుకున్న లెక్కేంటి?
ఇది యాదృచ్ఛికంగా ఇచ్చే మొత్తం కాదు. దీనికొక స్పష్టమైన గణిత సూత్రముంది. చాలా సులభం కూడా.
చెప్పండి.
సూత్రమేంటంటే చివరిగా తీసుకున్న జీతం ఇంటూ పదిహేను బై ఇరవై ఆరు ఇంటూ సర్వీస్ చేసిన సంవత్సరాలు. సింపుల్గా ఉద్యోగి పూర్తి చేసిన ప్రతి సంవత్సరానికి పదిహేను రోజుల జీతాన్ని గ్రాట్యుటీగా ఇస్తారు.
ఓకే, ఆ ఫార్ములాను కొంచెం విడదీసి చూద్దాం. చివరిగా తీసుకున్న జీతమంటే అంటే చేతికొచ్చే మొత్తం జీతమా, లేక అందులో ఏమైనా మినహాయింపులున్నాయా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడ జీతమంటే మీ టోటల్ శాలరీ కాదు, కేవలం మీ ప్రాథమిక జీతం అంటే బేసిక్ శాలరీ మరియు కరువు భత్యం అంటే dearness allowance D A.
Basic plus D A.
అవును, ఈ రెండూ కలిపి మాత్రమే లెక్కిస్తారు. హెచ్ఆర్ఏ, టీఏ లాంటి ఇతర అలవన్సులు ఇందులో కలపరు.
అర్థమైంది. మరి ఆ ఫార్ములాలో పదిహేను ఇరవై ఆరు అనుంది. పదిహేను రోజులు సరే, కానీ ఆ ఇరవై ఆరు ఎందుకు? నెలకి ముప్పై రోజులు కదా.
సాధారణంగా చట్టం ప్రకారం గ్రాట్యుటీ లెక్కింపు కోసం ఒక నెలలోని పనిదినాలను ఇరవై ఆరు రోజులుగా పరిగణిస్తారు.
ఓ, ఆదివారాలు తీసేసి.
సరిగ్గా అదే. నెలలోని నాలుగు ఆదివారాలను పనిదినాలుగా చూడరు కాబట్టి సగటున ఇరవై ఆరు పనిదినాలుగా లెక్కిస్తారనమాట. అందుకే మీ నెల జీతాన్ని బేసిక్ ప్లస్ డిఏని ఇరవై ఆరుతో భాగిస్తే ఒక రోజు జీతం వస్తుంది.
ఆ వచ్చిన దాన్ని పదిహేనుతో గుణిస్తే పదిహేను రోజుల జీతం వస్తుంది.
అవును, అందుకే ఈ పదిహేను ఇరవై ఆరు అనే నిష్పత్తిని వాడతారు.
ఇక చివరిది సర్వీసు చేసిన సంవత్సరాలు. ఇక్కడ నెలల్ని కూడా లెక్కిస్తారా, లేక కేవలం పూర్తి సంవత్సరాలనే తీసుకుంటారా?
ఇక్కడే ఒక ఆసక్తికరమైన రౌండింగ్ నియమముంది.
ఆహా,
ఉదాహరణకు ఒక ప్రభుత్వ ఉద్యోగి రమేష్ గారు అనుకుందాం. ఆయన ఇరవై ఐదు సంవత్సరాల ఏడు నెలలు పనిచేశారు.
ఓకే.
ఇక్కడ చివరి సంవత్సరంలో ఆరు నెలల కంటే ఎక్కువ పనిచేశారు కాబట్టి దానిని ఒక పూర్తి సంవత్సరంగా లెక్కిస్తారు.
అంటే ఇరవై ఆరు సంవత్సరాలుగా తీసుకుంటారా?
అవును, అతని సర్వీస్ను ఇరవై ఆరు సంవత్సరాలుగా పరిగణించి గ్రాట్యుటీ చెల్లిస్తారు.
ఒకవేళ ఆరు నెలల కంటే ఒక్క రోజు తక్కువ చేసినా అంటే ఇరవై ఐదు సంవత్సరాల ఐదు నెలలు పనిచేస్తే?
అప్పుడు ఆ ఐదు నెలలను పరిగణనలోకి తీసుకోరు.
అంటే ఇరవై ఐదు సంవత్సరాలుగానే లెక్కిస్తారా?
అవును, ఇరవై ఐదు సంవత్సరాలుగానే లెక్కిస్తారు. నియమం చాలా స్పష్టం. ఆరు నెలలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే దాన్ని తర్వాతి సంవత్సరానికి రౌండప్ చేస్తారు. తక్కువ ఉంటే వదిలేస్తారు.
ఈ చిన్న తేడా వల్ల గ్రాట్యూ టీ మొత్తంలో చాలా వ్యత్యాసం రావచ్చు.
వేలల్లో వస్తుంది.
ఒక పూర్తి ఉదాహరణతో చెబితే ఇంకా బాగా అర్థమవుతుంది అనుకుంటా. రమేష్ గారి ఉదాహరణే తీసుకుందాం.
తప్పకుండా. రమేష్ గారు ఒక ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసి రిటైర్ అయ్యారనుకుందాం. సర్వీసు ఇరవై ఐదు సంవత్సరాల ఏడు నెలలు. ఆయన చివరిగా తీసుకున్న బేసిక్ జీతం నెలకు రూ ఎనభై వేలు, డిఏ రూ ఇరవై వేలు అనుకుందాం.
ఓకే.
మొదట జీతాన్ని లెక్కిద్దాం. రూ ఎనభై వేలు ప్లస్ రూ ఇరవై వేలు అంటే లక్ష రూపాయలు.
లక్ష.
తరువాత సర్వీస్ కాలాన్ని రౌండ్ చేద్దాం. ఇరవై ఐదు సంవత్సరాల ఏడు నెలలు కాబట్టి ఇరవై ఆరు సంవత్సరాలు.
సరే.
ఇప్పుడు ఫార్ములాలో పెడదాం. రూ లక్ష ఇంటూ పదిహేను బై ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఆరు.
ఆ ఇక్కడ ఇరవై ఆరు ఇరవై ఆరు క్యాన్సిల్ అయిపోతుంది.
అవును. సో రూ లక్ష ఇంటూ పదిహేను అంటే రూ పదిహేను లక్షలు.
వావ్!
రమేష్ గారికి గ్రాట్యుటీగా రూ పదిహేను లక్షలు వస్తుందన్నమాట.
చాలా స్పష్టంగా ఉంది. లెక్క బానే ఉంది. కానీ ఈ డబ్బు చేతికి రావడానికి ఎంత టైం పడుతుంది? ఆఫీసుల చుట్టూ తిరగాల?
చట్టం ప్రకారం అస్సలు తిరగాల్సిన అవసరం లేదు. ఉద్యోగి చివరి పని దినం నుండి సరిగ్గా ముప్పై రోజుల్లోపు సంస్థ గ్రాట్యుటీని చెల్లించాలి. ఇది ఉద్యోగి హక్కు.
కానీ ఆచరణలో చాలా కంపెనీలు ఫైనల్ సెటిల్మెంట్ కోసం నెలల తరబడి సమయం తీసుకుంటాయని వింటాం కదా. ఒకవేళ ముప్పై రోజుల్లోపు చెల్లించకపోతే ఉద్యోగి ఏం చేయాలి?
మంచి పాయింట్. ఒకవేళ ముప్పై రోజుల్లోపు చెల్లించడంలో సంస్థ విఫలమైతే ఆ ఆలస్యమైన ప్రతి రోజుకి ప్రభుత్వం నిర్దేశించిన వడ్డీని కలిపి చెల్లించాల్సి ఉంటుంది.
ఓ, ఇంట్రెస్ట్ కూడా ఇవ్వాలా?
అవును. అయినా చెల్లించకపోతే ఉద్యోగి తమ ప్రాంతంలోని లేబర్ కమిషనర్కు ఫిర్యాదు చేయవచ్చు. వారు చర్యలు తీసుకుంటారు.
సరే, డబ్బు చేతికొచ్చింది. ఇప్పుడు అందర్నీ భయపెట్టే ప్రశ్న, ఇంత కష్టపడి సంపాదించుకున్న డబ్బు మీద కూడా పన్ను కట్టాలా?
అవును. ఆదాయపు పన్ను చట్టం ప్రకారం గ్రాట్యుటీని జీతం ద్వారా వచ్చే ఆదాయం కింద పరిగణిస్తారు. కానీ శుభవార్త ఏంటంటే అదే చట్టంలోని సెక్షన్ పది పది కింద దీనిపై కొన్ని గణనీయమైన పన్ను మినహాయింపులున్నాయి.
నా ఈ మినహాయింపులు అందరికీ ఒకేనా ఉంటాయా, లేక ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులకు వేరువేరుగా ఉంటాయా?
ఖచ్చితంగా తేడా ఉంది. ఇక్కడే ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద ఊరట లభిస్తుంది.
ఎలా?
కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు స్థానిక ప్రభుత్వ సంస్థల ఉద్యోగులకు వచ్చే గ్రాట్యూ టీ మొత్తంపై పూర్తి పన్ను మినహాయింపు ఉంటుంది.
పూర్తిగానా?
అవును, కంప్లీట్. వారికి ఎంత మొత్తం వచ్చినా ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇందాక మన రమేష్ గారికి వచ్చిన పదిహేను లక్షలు పూర్తిగా పన్నురహితం.
మరి ప్రైవేట్ రంగంలో పనిచేసేవారి పరిస్థితి ఏంటి?
ప్రైవేట్ ఉద్యోగులకు పూర్తి మినహాయింపు ఉండదు, కానీ ఒక లిమిట్ వరకు ఉంటుంది. ప్రస్తుతం చట్టం ప్రకారం రూ పది లక్షల వరకు అందిన గ్రాట్యుటీపై పన్ను మినహాయింపు ఉంది.
అంటే పది లక్షల లోపొస్తే ట్యాక్స్ ఉండదు.
ఉండదు. ఉదాహరణకు ఒకరికి రూ పన్నెండు లక్షలు గ్రాట్యూ టీ వస్తే అందులో రూ పది లక్షలపై పన్ను ఉండదు. మిగిలిన రూ రెండు లక్షలపై మాత్రమే వారి ఆదాయపు పన్ను స్లాబ్ ప్రకారం పన్ను చెల్లించాలి.
ఈ రూ పది లక్షల పరిమితి ఎప్పటినుంచో ఉందని విన్నాను. ఇప్పుడు జీతాలు పెరిగాయి కదా, ఈ లిమిట్ను పెంచే ఆలోచన ఏమైనా ఉందా?
ఉంది. ఈ పరిమితిని రూ పది లక్షల నుంచి రూ ఇరవై లక్షలకు పెంచాలని కేంద్ర కేబినెట్ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది.
ఓ, మంచి విషయం.
అయితే దీనికి సంబంధించిన బిల్లు ఇంకా పార్లమెంట్ ఆమోదం పొందాల్సి ఉంది. అది పాస్ అయితే ఈ కొత్త పరిమితి అమల్లోకొస్తుంది. అప్పుడు ప్రైవేట్ ఉద్యోగులకు మరింత ఊరట లభిస్తుంది.
ఇంకొక చిన్న సందేహం. ఉద్యోగి మరణించినప్పుడు నామినీకి వచ్చే గ్రాట్యూ టీ మొత్తం పన్ను రహితం అన్నారు. అయినా కూడా వారు తమ IT రిటర్న్లలో దానిని చూపించాలా?
అవును, చూపించాలి. ఇది కేవలం పారదర్శకత కోసం. నామినీకి ఆ డబ్బుపై పన్ను విధించరు, అది నిజమే. కాని ఆదాయపు పన్ను శాఖకు ఆ మొత్తం వారి చేతికి వచ్చిందని తెలియాలి.
ఓకే, రికార్డ్స్ కోసం.
అంతే. వారు తమ IT రిటర్న్స్లో ఆ మొత్తాన్ని ఇతర వనరుల నుండి ఆదాయంగా నివేదించి దానిపై పన్ను మినహాయింపు క్లెయిమ్ చేసుకోవాలి. దీనివల్ల వారికి ఎలాంటి పన్ను భారం ఉండదు.
బాగానే ఉన్నాయి. కానీ ఉద్యోగులు తెలియక చేసే పొరపాట్లు లేదా కంపెనీలు ఈ నియమాలను తమకనుకూలంగా వాడుకునే అవకాశాలేమైనా ఉంటాయా?
ఇది చాలా ప్రాక్టికల్ క్వశ్చన్. ఒకటి, కొన్ని కంపెనీలలో ఒక ట్రెండ్ కనిపిస్తోంది. ఉద్యోగులు నాలుగు సంవత్సరాల పది నెలల సర్వీస్ తర్వాత ఉద్యోగం మారాలనుకున్నప్పుడు హెచ్ఆర్ వాళ్ళు వాళ్ళని మరో రెండు నెలలు ఉండమని పెద్దగా ప్రోత్సహించకపోవచ్చు.
ఎందుకు?
ఎందుకంటే ఆ రెండు నెలలు పూర్తి చేస్తే కంపెనీ వారికి ఐదేళ్ల గ్రాట్యూ టీ చెల్లించాల్సి వస్తుంది కదా.
ఓ అవును, అది చిన్న విషయమే అయినా ఉద్యోగికి లక్షల్లో నష్టం.
కరెక్ట్. కాబట్టి ఉద్యోగం మారేటప్పుడు ఈ ఐదేళ్ల మార్కును దాటారా లేదా అనే చూసుకోవడం చాలా ముఖ్యం.
ఇది నిజంగా చాలా ముఖ్యమైన విషయం. ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. నాకు తెలిసిన ఒకరి విషయంలో వారు తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలు పనిచేశారు. కానీ వారి కంపెనీ రికార్డులలో పొరపాటు కారణంగా తొమ్మిది సంవత్సరాలకే లెక్క కట్టారు.
అయ్యో!
వారు దాన్ని గమనించి తమ పాత అపాయింట్మెంట్ లెటర్తో రుజువు చేసి అదనపు సంవత్సరం గ్రాట్యుటీని పొందగలిగారు. అందుకే మీ బేసిక్, డిఏ వివరాలు, మీ సర్వీస్ రికార్డులు సరిగ్గా ఉన్నాయో లేదో ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం ముఖ్యం.
మొత్తానికి ఈరోజు చర్చ తర్వాత తెలిసింది ఏంటంటే, గ్రాట్యూ టీ అనేది సంస్థలు మనపై దయతో ఇచ్చే బహుమతి కాదు. అది మన కష్టానికి, నమ్మకానికి దక్కే చట్టబద్ధమైన హక్కు. దాని వెనక ఒక స్పష్టమైన లెక్క, పక్కా నియమాలున్నాయి.
ఖచ్చితంగా. ఈ నియమాలను తెలుసుకోవడం ద్వారా ఉద్యోగులు తమ హక్కులను కాపాడుకోవచ్చు. ఇది వారి పదవీ విరమణ ప్రణాళికల్లో ఒక ముఖ్యమైన భాగం. తమకు రావలసిన మొత్తం సరిగ్గా లెక్కించి ఇస్తున్నారో లేదో చూసుకోవడం ప్రతి ఉద్యోగి బాధ్యత.
ఈ చర్చ తర్వాత శ్రోతలకు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దాం.
సంస్థలు గ్రాట్యూ టీ నిధులను తమ సొంత నిధుల నుంచి చెల్లిస్తాయి లేదా ఏదైనా బీమా కంపెనీల ద్వారా ఒక పథకం కింద నిర్వహిస్తాయి కదా?
అవును.
ఒకవేళ బీమా కంపెనీలు ఈ నిధులను మార్కెట్లో పెట్టుబడిగా పెట్టినప్పుడు ఆ పెట్టుబడుల పనితీరు, అంటే వాటిపై వచ్చే లాభనష్టాలు, ఆ సంస్థ ఆర్థిక స్థితిపై లేదా పరోక్షంగా ఉద్యోగి గ్రాట్యూ టీ భద్రతపై ఏదైనా ప్రభావం చూపుతుందా?
ఆ.
ఈ అంశం కొంచెం సంక్లిష్టమైనది, కానీ మన రిటైర్మెంట్ భద్రత గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇది ఖచ్చితంగా లోతుగా పరిశీలించాల్సిన విషయం.